గుండెల్లో శాశ్వతంగా ప్రతిరూపంగా నిలిపిన దైవాంశ సంబుధుడు విశ్వానికి నా తండ్రి గురువు దైవం ఆయన సార్ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఆయన విగ్రహ ఆవిష్కరణ ఈ రెండు ఒకే రోజు జరగడం చెట్టు ఇలా తప్ప జరిగించడం నా పూర్వ జన్మ స్పృతంగా భావిస్తున్నాను నేను మీలాగే నాకు నాగహాయ కాయకతారి అంటే ఈ భూమి మీద అందరూ పుడతారు గెలుతారు కానీ అందరు మహానుభావులు కాలేరు ఒక మనిషి అత్యుత్తమ చక్రాలకి ఎదగానంటే సత్సంకల్పం కావాలి అప్పుడు ది దీక్ష గుణాలి నీ దారిలో నువ్వు నడవాలి అన్నది నిర్ణయించుకుంది మా నాన్నగారి నుంచి అంటారు ప్రత్యభావిత విద్య ధర్మస్య త్రాయతే అంటే పడితే వాళ్ళ మహానుభావులు అంటాం అందరూ మహానుభావులు కాలేరు ఎందుకంటే వీళ్ళకి చావు పుట్టుకడతో సంబంధం లేదు ఏదో ఒక విస్ఫోటన జరిగినప్పుడు ప్రకృతిలో ఆకాశంలో విస్ఫోటనం సమయం మహానుభావులు అంటే ఎవరు మన అని ఒక రామానుజాచార్యులు వారు ఉన్నారు ఒక ఆది శంకరాచార్య వారు ఒక ఆది శంకరాచార్యులు వారు శంకరాచార్యులు వారు ఉన్నారు అలాగే ఆంధ్ర రాష్ట్ర కోసం పోరాడిన పొడి శ్రీరాములు గారు ఉన్నారు అలాగే ఒక అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ప్రసాదించిన అంబేద్కర్ గారు ఉన్నారు మన మహా మహానుభావులని కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు ఎన్టీఆర్ అంటే ఆయన ఒక నటనాలయం ఆ ఇంట్లో ఆయన ఇంట్లో ఒక నటసింహం ఆ ఇంట్లో ఆయన నటరాజు నటసింహుడు తార మండలంలోని తారక దుర్ దుర్వ తారకుడు ఆనంటే రాజర్షి నారాజు రాజకీయ దురంధర యుగంధుడు రమణీయ రమ్య కమనీయ ఈ విగ్రహం కూడా అంతే స్మృతులు కాదు మనం తుకోవాల్సింది ఒక ఆదర్శ ఆయన స్ఫూర్తి ప్రదాయకంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి మనం నేనంతే నా జీవితంలో ఆయనే తీసుకుంటాను స్ఫూర్తిగా ఏ వేసిన అడుగు అయినా సరే ఏ ఆలోచన సరే ఏ మాట అయినా సరే వచ్చింది నవ్వేవాడు నవ్వాలని తింటేవాడు తిరిగి ఒక ఆదర్శం నిర్వచనం ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం ఎన్టీఆర్ అంటే నటనకు ఒక గ్రంథాలయం విశ్వవిద్యాలయం ఎన్టీఆర్ అంటే ఒక నవశకానికి ఆరంభ మంత్రం అలాగే ఎన్టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం ప్రజలకు ఆదర్శం ఎన్టీఆర్ అంటే రక్తం మరిగేలా చేసే ఒక అగ్ని కణం అలాగే ఎన్టీఆర్ అంటే నడిచిన దారే ఒక భగవద్గీతలా సాగిన ఒక గొప్ప జీవితం అలాగే ఎన్టీఆర్ అందుకే నందరగుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయే ఒక నిత్య నిత్యమైన నిత్య జీవన నిజా నిత్యాభిమాన భూషుడయ్యాడు అలాగే నిండు గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయేలా ఆయన ఒక నిజపుడు తాగిన ఒక దేవుడులా మారాడు అలాగే మరణం లేని చరస్మరణీయ చరస్మరణీయ మహానుభావుడు అయ్యాడు ఆయన తన జీవితమే ఒక చెప్పిన దగ్గర ముందు భగవద్గీతలా సాగిన ఒక అంటే ఆయనలాగా ఒక అఖండమైన లేదు అని రుజువు చేసి ఆయన అందరి గుండెల్లో గూడు కట్టుకున్న ఒక మహానుభావుడు అయ్యాడు ఆయనకి మనం ఇది ఆయన శాశ్వతంగా అందరి గుండెల్లో పెరుగుతూ ఉంటే మహానుభావుడు ఆయన ఆయన జీవితం మరి ఆయన సినిమా మొదటి నుంచి చూస్తే ప్రస్థానంలో ఆయన సినిమా విషయాలకు వస్తే సినిమా విషయాలకు వస్తే మరి ఆయన నడుస్తుంటే పౌరాటకాలు ప్రారంభం జానపదాలు జాబిలీలు పాడాయి అలాగే

కనిపించడు అనేది నేనే కాదు ప్రతి ఒక్కడు ఊపుకుని తీరుతాడు తెలుగు తమ్ము ధైర్యం దిగువ ఆత్మవిశ్వాసం ఒకరికి బదులు పెట్టి బయటికి లాక్కొచ్చి చెప్పే ఒక తమ్ము ధైర్యం ఇచ్చిన తెలుగు Yeah. <laughs> కేవలం తొమ్మిది సంవత్సరాలు పాటి పెట్టిన తొమ్మిది ఆయన అధికారంలో తొమ్మిది నెలల్లో కేవలం పాటి పెట్టిన తొమ్మిది నెలల్లో ఆయన అధికారంలోకి వచ్చి వెనుకబడిన ఈ అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్న బల బలి బడుగు బలహీన వర్గాల వాళ్ళకే చెప్పి లేకపోతే వెనుకబడిన తరగతులు వాళ్ళకే జరిమి తాడితే పీరిత గులాలకే జరిమి మైనారిటీలకే జరిమి చేతు తీసుకొచ్చి అధికారంలో ఉన్న పదవుడితో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారకరం అంటే సానుకూలమైనవి అలాగే అందరికీ ఉపయోగపడేవి మరి ఆనాడు ఒక విప్లవం మన దేశంలోనే మొట్టమొదటి కిలో బియ్యం రెండు రూపాయలకి ఇచ్చిన కనీస అవసరాలను మానుభావుడు పెన్షన్ విదత్ ముప్పై రూపాయలు ప్రారంభమైంది పెన్షన్ తో ప్రారంభమైంది ఆత్మంతితత్వైతే తర్వాత అలా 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 ఈరోజు చూస్తున్నాం మన చంద్రబాబు నాయుడు గారు ఎలా వాటి మునిగి ముందుకు కొనసాగు కొనసాగిస్తున్నారు అలాగే నాలుగు వేల రూపాయలు చేశారు ఇంకా రాష్ట్రం ఏర్పడి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ పదిహేడు వేల కోట్ల రూపాయలతో మనం రాజధాని లేని ఒక రాష్ట్రంతో మనం ప్రారంభించాం మన ప్రస్థానం ఇవాళ మధ్యలో మన ఇవాళ మొదట్లో తెలంగాణ చీపుగా ప్రతి ఒక్కటి తలసరి ఆదాయాన్ని తీసుకెళ్తే మధ్యలో సరే అది జబ్బు దశకోలే మంచి శుభ సమయంలో సమయం వచ్చినప్పుడు చెప్పడమే కాదు దాని అయితే అలాగే మహిళలకి ఒక తిరుపతిలో పద్మావతి విశ్వవిద్యాలయం అయితే అయితేనేమి మండల దేవస్థితేనేమి అంతవరకు ప్రజలకు దూరంగా ఉన్న ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు పాలను తీసుకెళ్ళిన మహానుభావుడు నందమూరి తారక రామారావు ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఎన్నో ఆయన పథకాలను మరి ఆయన ఎన్టీ రామారావు రాజకీయాలు రావక ముందు ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజా ప్రవేశపెట్టిన అమలు చేసిన పథకాలు ఇప్పటికీ ఎందరో అవే పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసుకుంటున్నారు దట్ ఈస్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటే ఒక పేదవాడి ఆకలి తెలిసిన ఒక తండ్రి ఆయనే అలాగే జనత భవితకు భవిష్యత్తు వేసిన అమ్మ ఆయనే అలాగే ఆయన అన్న ఆడు పడుచులకు ఆయన ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న ఆయనే నందుమూరి తారక రామారావు రైతులు ఇక్కడ రైతులు వచ్చి కృతజ్ఞతలు మంచి కాలం ముందు ముందున చంద్రబాబు నాయుడు ఆయన ప్రపంచ బ్రాండ్ ఆయన ప్రపంచానికి అటువంటిది ఆయన బ్రహ్మాండంగా ఈ యొక్క అమరావతి రాజధాని రూపొందించి దాన్ని పూర్తి చేయడానికి మన ఆయనకి తోడుగా ఉన్న తెలుగుదేశం పుట్టింది సామికుడు నుంచి గార్మికుడు కరిగిన కండల్లోంచి రైతు కూలీ రెక్కలోంచి తిరువేదల కట్టి పంటల్లోంచి శామికుడి అదే కష్టజీవుల జీవుల కనీకులోంచి ఆర్థన్ లో నుంచి పుట్టింది తెలుగుదేశం అదే ఈనాడు ప్రభుత్వం ప్రజలు చేతులు కానీ ఈ అమరావతి రాజధానికి ఎంతో మంది రైతులు ముందుకు వచ్చే స్టేట్ రాజధాని ప్రభుత్వానికి ఎటువంటి భారం లేకుండా అలాగే మీకు దానివల్ల ప్రయోజనం కల్పిస్తూ మీ అభివృద్ధి కాంక్షిస్తూ ఈ యొక్క రాజధాని నిర్మాణం చేపట్టారు అందుకు ఇందులో భాగస్వాములైన ప్రతి రైతు సోదరుడికి నా తల వచ్చి నేర్పించి మరి యాభై సంవత్సరాలు నేను సినిమా ఇండస్ట్రీలో ప్రపంచంలోనే ఏకంగా జీవిలోని యాభై ఏడు హీరోగా ప్రజల కోసం నాన్నగారు విన్నమైన పాత్రలు చేసేవాడు ముందు ముందుగా ఆలోచించి ఇప్పుడు ఎలాగైతే మనం రెండు వేల డెబ్బై రెండు వేల నలభై ఏడు అని స్వతంత్ర పెట్టుకుని మనం ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హరించారు నేను గుర్రాన్ని అనుకుంటే ఆయన గుర్రాడే ఆయన చూసి నా వేగం అంతే కదా మన తక్కువ కాదు గుర్రాలు ఆ గుర్రం అలాగే ఆయన మరి ఈ వయసు కూడా డెబ్బై నా వయసే చెప్పను ఆడపిల్లలు వయసు చెప్పకూడదు అంటారు బగళ్ళు చెప్పకూడదు అంటారు ఇక్కడ నేను నా వయసు చెప్పను ఆయన ఆశారు కష్టపడుతుంది వాళ్ళ బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని మంచి వాతావరణం చూడండి గొప్ప బృషి అందరూ ఏమంటే కొడుకులు పట్టుకుని వాళ్ళ శంకుస్థాపన చేయాలి లేకపోతే ఇక్కడ నాన్నగారి విగ్రహాన్ని ఆవిష్కారం చేయాలని పడితే ఒట్టు అభిమాన వర్షం కురిపిస్తాను ఇక్కడ చూస్తే ఆ నేల ఆకాశానికి చిల్లు పడింది అన్నట్టు ఇసుకుని రాలితే రాలినంత బ్లెస్సింగ్స్ ఆఫ్ శబర్ అండ్ శబర్స్ ఆఫ్ బ్లెస్సింగ్ అంటాం ఆ భగవంతుడు ఆ పైన ప్రకృతి రూపంలో మన ఆశీర్వదించేటట్టు ఈ కార్యక్రమానికి వస్తానికి ఎన్నో పెరిగింది క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కి రోజు భూమి పూజ చేయడం రోజు అన్న అంటి గారి విగ్రహ ఆవిష్కరణ ఇవన్నీ కూడా జరగాల్సింది జరిగి తీరుతుంది ఇక ముందు చాలా వేగంతో ఈ యొక్క రాష్ట్రాభివృద్ధి మీదే కేంద్ర మన తెలుగుదేశం ప్రభుత్వం ఎవరిమోట్లా నా కార్య దురాణం నా సుఖం నా నిద్ర నేల గుర్తున్నా నీ కృష్ణపడ్డ మీలో ఆయన కృష్ణుడైతే నేను భీముడు

ఇక్కడ అనలేని ఎవరు ఇక్కడి నుంచి వస్తుంది అదిలోంచి ఇక్కడి నుంచి కూడా అనలేని వాళ్ళు అది డైలాగ్గా చెప్పట్లే ఇది రామారని కొడుకునేంత మాత్రమే సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ రాణించాలి లేదు ఏదై తన్నారాయణ ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అందులో నేను అదే ముందుగా ఉంటాను కాబట్టి నేను ఇవాళ స్థాయిని చెప్పను ఆయన విగ్రహ ఆవిష్కరణలో స్థాయి గురించి మాట్లాడటానికి నా అభిమానులు మీరందరూ కూడా ఎన్నో సంక్షేమ సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొంటున్నారు సంతోషం ఉంది గర్వంగా ఉంది నా అభిమానులని చెప్పుకోవడానికి బాలకృష్ణ అభిమానులు అంటే ఒక ప్రత్యేకత అలాగే సినిమా అభిమానులందరూ కూడా మీరు ఇల్లు ఉండొచ్చు వాళ్ళ అభిమానులు ఉండొచ్చు కాదన్ను కానీ నా సినిమాలు వరుసగా నాలుగు ఇట్లు అఖండ అయితే ఎనిమి తెలిమి అయితే ఎనిమి నెలకొండ భగవద్గీతని తెలిమి అఖండ అయితే ఎనిమి డాక్టర్ రాబోతున్న అఖండ జన్మంతర అంటాం అంటే పోయిన జన్మలో ఏదో ఒక పది మందితో పరిచయం ఉంటే జన్మలు ఒకళ్ళు ఇంత పొందగలుగుతాం కానీ ఇన్ని లక్ష వేల లక్షల కోట్ల మంది అమ్మాయి పొందడం అంటే అది అప్పుడు జన్మ సంబంధంగా భావిస్తున్నారు అది మీకు నాకు ఏ జన్మ జన్మల అనుబంధం ఏ అనుబంధము ఏ విడదయ్యలేని అనుబంధ అనుబంధం ఒక దాన్ని నాకు అనిపిస్తూ अभिमानो <laughs> त <laughs> <laughs>